Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. అదృష్టం అంటే వీళ్ళదే. ఉన్నట్లుండి ప్రత్యక్షమైన వేలాది నాటుకోళ్ళు, ఊరంతా నాటుకోడి ఘుమఘుమలే అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆ ఊర్లోకి నాటుకోళ్ళు ఎలా వచ్చాయో ఆ సంగతి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. నాటుకోడి రుచి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందుకే ఎంత ధర ఎక్కువైనా చాలామంది నాటుకోడిని కొనుగోలు చేస్తుంటారు. అయితే ఇలాంటి నాటుకోళ్ళు ఉచితంగా లభిస్తే, తాజాగా హన్మకొండలో ఇలాంటి ఒక విచిత్ర సంఘటన జరిగింది. హన్మకొండ జిల్లాలో జరిగిన ఈ విచిత్ర ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఎల్కతుర్తి సమీపంలోని రహదారి పక్కన అకస్మాత్తుగా వేల కొద్దీ నాటుకోళ్లు ప్రత్యక్షమయ్యాయి. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా ఉత్సాహంతో పరుగులు తీశారు. ఎవరికీ అర్థం కాకముందే అక్కడ ఒక రకంగా నాటుకోడి పందెం మొదలైంది. ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి పక్కన శనివారం ఉదయం వింత దృశ్యం కనిపించింది. రహదారి పక్కన పత్తి చేల మధ్య నాటుకోళ్లు పరుగులు పెడుతుండడం చూసి ఆశ్చర్యపోయిన ప్రజలు వాటిని పట్టుకునేందుకు ముందుకు వచ్చారు. కాసేపట్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి జనం చేరుకున్నారు. ప్రతి ఒక్కరూ వీలైనన్ని ఎక్కువ కోళ్లను పట్టుకునేందుకు ప్రయత్నించారు. కొంతమంది ఒకటి రెండు కోళ్లు పట్టుకుని వెనుదిరిగినా మరికొందరు సంచులు, బుట్టలతో వచ్చి పదుల కొద్దీ కోళ్లు సేకరించారు. రహదారి పక్క నుంచి పత్తి చేల వరకు ప్రజలు పరుగులు పెట్టారు. పిల్లలు, పెద్దలు కలిసి కోళ్ల వేటలో పాల్గొనడంతో ఆ ప్రదేశం హడావిడిగా మారింది. చివరికి ఊరంతా కోడికూర విందు వాతావరణంలో మునిగిపోయింది. ఇక ఈ ఘటనపై కొందరు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోళ్లకు ఎలాంటి వ్యాధి సోకిందేమో, లేక ఫామ్ యజమానులు ఇన్ఫెక్షన్ కారణంగా వదిలి వెళ్లారేమో అని సందేహిస్తున్నారు. అధికారుల దృష్టికి వెళ్లడంతో వారు నమూనాలు సేకరించి పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై కొందరు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానికుల అంచనాల ప్రకారం సుమారు 2000 కోళ్లు వదిలి వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే ఎవరు వదిలారు, ఎందుకు వదిలారు అన్నది ఇంకా స్పష్టత రాలేదు. కొందరు ఫామ్ ట్రక్ వెళ్తుండగా ప్రమాదవశాత్తు కోళ్లు బయట పడిపోయాయేమో అని అంటుంటే, మరికొందరు ఉద్దేశపూర్వకంగా వదిలేశారని భావిస్తున్నారు. ఇది ఏదేమైనప్పటికీ ఈ కోళ్లు పంట పొలాల్లో పరిగెడుతుంటే పదులు, ఇరవైల సంఖ్యలో సంచులు, బుట్టలతో పట్టుకెళ్ళడం జరిగింది. ఇది విషయం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మన వీడియోని మీ ఫ్యామిలీ కూడా మరింత మందికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను లైక్ చేయండి. Thank you very much.